Hello friends, welcome back to A P updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఏపీపీఎస్సికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ టూ సంబంధించిన పోస్ట్ ప్రిఫరెన్స్కి సంబంధించినటువంటి అప్డేట్ అన్నమాట. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించినటువంటి APPSC సభ్యులైనటువంటి పరిగ సుధీర్ గారు అయితే తన ట్విట్టర్ వేదికగా వెల్లడించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకున్నట్లయితే candidates are hereby informed that the decline of submitting of group two post preference application has been extended for another one week with edit option సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఇంకొక వన్ వీక్ అయితే వీటికి సంబంధించినటువంటి గ్రూప్ టూ పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి అలాగే అప్లికేషన్ సంబంధించి ఎడిట్ ఆప్షన్ సంబంధించి ఒక వన్ వీక్ ఎక్స్టెండ్ చేసినట్లు కూడా ఇక్కడ క్లియర్గా వెల్లడించడం అయితే జరిగింది. ఇది APPSC నుంచి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి APPSC సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Okay friends, thank you everyone and Jai Hind.